మెగాస్టార్ చిరంజీవి గారు, అతిలోక సుందరి శ్రీదేవి గారు వీళ్ళ కాంబినేషన్ కి ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలుసు. అయితే ఇంతటి హిట్ పేరుగా ఉన్న వీళ్ళ మధ్య గొడవ జరిగి ఒక సినిమా ఆగిపోయిందని ఇప్పటికీ చాలా మందికి తెలియదు. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ గొడవకి కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిరంజీవి గారు, శ్రీదేవి గారు కలిసి ఎన్నో మూవీస్ లలో నటించి మంచి క్రేజ్ దక్కించుకున్నారు. తర్వాత శ్రీదేవి గారు బాలీవుడ్ మూవీస్ లలో బిజీ అయిపోయి బాగా సంపాదించిన తర్వాత ప్రొడ్యూసర్ గా ఒక మంచి మూవీ తీయాలని నిర్ణయించుకున్నారట. అనుకున్న వెంటనే తనకు ఇష్టమైన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని సెలెక్ట్ చేసుకుని మెగాస్టార్ చిరంజీవి గారిని హీరోగా పెట్టి మూవీని స్టార్ట్ చేసి వజ్రాల దొంగ అనే టైటిల్ కూడా పెట్టి ఒక సాంగ్ కూడా షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ఈ మూవీ షూటింగ్ టైంలోనే చిరంజీవి గారికి, శ్రీదేవి గారికి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయట. శ్రీదేవి గారు ఈ మూవీకి ప్రొడ్యూసర్ కావడంతో మూవీలోని స్టోరీని, క్యారెక్టర్లను ప్రభావితం చేశారట. ఈ మూవీలోని హీరోయిన్ క్యారెక్టర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని డైరెక్టర్ తో చెప్పారట శ్రీదేవి గారు. ఈ విషయం తెలిసిన చిరంజీవి గారు హీరో క్యారెక్టర్ ఇంపార్టెన్స్ తగ్గకూడదు అని గట్టిగానే డైరెక్టర్ తో డిస్కస్ చేశారట. ఈ విషయంలో ఎవరూ తగ్గకపోవడంతో చివరికి ఈ వజ్రాల దొంగ అనే మూవీ కంప్లీట్ గా ఆగిపోయిందట.